Hi friends, welcome to Ram all in one Telugu vlogs. Friends, ఈరోజు మనం ఒక బాత్రూమ్ లాటి గ్రేట్ తోటి వేస్తాం ఫ్రెండ్స్. అంటే చాలామందికి లాటి గ్రేట్ అంటే ఏంటో తెలీదు. అసలు దానివల్ల ఉపయోగం ఏంటి, లాటి గ్రేట్ వల్ల ఉపయోగం ఏంటి, లాటి గ్రేట్ ఎలా వేస్తారు, మీకు అన్నీ వివరించి చెప్తాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో మీకు. మీరందరూ కూడా ముందుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఇది ఎంవైకే లాటిగ్రేట్ ఫ్రెండ్స్. ఇది మార్కెట్లో దీని వాల్యూ వచ్చి ఆరు వందల నుంచి ఏడు వందల వరకు అమ్ముతున్నారు ఫ్రెండ్స్. అయితే ఇంకా తక్కువలోంచి కావాలంటే మనకి నాలుగు వందల యాభై నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఈ లాటిగ్రేట్లో ఉండడం జరుగుతుంది. అయితే ఈ లాటిగ్రేటు వల్ల ఉపయోగం ఏంటంటే ఇది నార్మల్ సిమెంట్ కంటే బాగా స్ట్రాంగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. మన్నిక కూడా చాలా కాలం బాగుంటుంది. నార్మల్ సిమెంట్ కొంతమంది అయితే నార్మల్ సిమెంట్ ఇది రెండు మిక్స్ చేసి వాడుతుంటారు ఫ్రెండ్స్. కానీ దానికంటే ఓన్లీ లాటిగ్రేట్ వాడడం వల్ల కొంచెం మన్నిక అనేది కొంచెం బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ లాటిగ్రేటు టూ బై ఫోర్కి వాల్స్కి ఎక్కువగా వాడుతుంటారు ఫ్రెండ్స్. టూ బై టూలకి టూ బై ఫోర్స్కి ఎక్కువ గట్టిగా బలంగా పట్టుకుంటుంది అనే నమ్మకంతో ఇది వాడుతుంటారు. కానీ ఇది వాడడం వల్ల చాలా మంచిది ఫ్రెండ్స్. అయితే ఈ లాటిగ్రేట్ బస్తాలో మనకి ఒక కోపెన్ కూడా ఇస్తాడు ఫ్రెండ్స్. కోపెన్ అదిగో ఈ కోపెన్ వచ్చి ఈ కోపెన్కి వచ్చి ఎనిమిది రూపాయల నుంచి పది పన్నెండు రూపాయలు అలా మనకి ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఈ లాటిగ్రేట్ని ఎలా కలపాలంటే మనం బకెట్లో వాటర్ పోసుకొని తగినంత వాటర్ పోసుకొని తర్వాత ఈ లాటిగ్రేట్ సిమెంట్ని పోసుకొని మనకి తగిన మోతాదులో కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనకి కొంచెం గట్టిగా మనకి అక్కడ మనం వాడే విధానాన్ని బట్టి మనకి ఎలా కావాలితే అలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇవి చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి మనం టైల్స్కి వాడే బార్డర్స్ ఫ్రెండ్స్. ఇవి అన్ని కలర్లో మనకి ఏ కలర్ కావాలితే ఆ కలర్ వాడుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే మనం వేసుకునే టైల్కి మనం ఏ కలర్ టైల్స్ అయితే వేసుకుంటున్నామో దానికి మ్యాచింగ్కి కొంచెం మ్యాచ్ అయ్యేలాగా దానికి ఆపోజిట్ కలర్స్ అయ్యి వాడుకోవచ్చు. ఎలా కావాలితే అలా మనం యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఈ బార్డర్ వేయడం జరిగింది ఈరోజు. ఇవి చాలా కలర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మనకి గోల్డ్ కలర్ ఉంటుంది, ఇంకా చాలా బ్లాక్ కలర్ ఉంటుంది, చాలా కలర్ మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మనం వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అంటే ఈ లాటి గ్రేటు వేయడం వల్ల అలా ఏంటంటే ఫ్రెండ్స్, ఇది లాటి గ్రేటు చాలా కాలం మన్నిక బాగుంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇవి ఎక్కువ వాల్స్కి ఎక్కువగా ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. వాల్స్ వాడేటప్పుడు టూ బై ఫోర్ పెద్ద టైల్స్ వాడేటప్పుడు ఈ యొక్క లాటి గ్రేట్ని వాడడం జరుగుద్ది. లాటి గ్రేట్ అనేది చాలా మంచిది వాడుకోవడం వల్ల. Okay friends.